ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 8వ స్కందము 22, 23 అధ్యాయాలు. మొత్తము 8వ స్కందంలోని 18వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. నారాయణుడు నారదునితోటి ఇంకా నరకముల గురించి చెప్పటము మనం ఈ 18వ భాగంలో తెలుసుకుంటాము. నారద, ద్విజజాతికి చెందిన పురుషులు కుక్కలు, గాడిదలు మొదలగు వానిని పెంచువారు, వేటయందు ప్రేమ కలిగి ఉండువారు, అపవిత్ర స్థానములలో నిత్యము పశుహననము చేయువాడు. అట్టి లక్షలాది అధమ ప్రాణులను చనిపోయిన తరువాత యమభటులు ప్రాణరోధమను నరకమున పడవేసి పదునైన బాణములతో గ్రుచ్చుతారు. దుర్నయ మార్గమున ప్రవర్తించు వారికి కలుగు దుర్దశ చెప్పనలివి కాదు. డాంబికులు, నీచులైన వారు డంబాచార ప్రదర్శన కోసము యజ్ఞములను ఏర్పాటు చేసి పశుహననము చేస్తారు. అట్టివారు ఈ లోకము నుండి వెళ్ళిపోయిన తరువాత విశేషమను పేరుగల నరకమున పడవేయబడతారు. అసహ్యకరమైన కొరడాలతో కొడతారు. ద్విజుడు కామమోహితుడై సగోత్రురాలకు స్త్రీతో సంగమిస్తే ఆ మూర్ఘుని యమదూతలు లాలాభక్షమను నరకమున త్రోస్తారు. అది వీర్యముతో నిండి ఉంటుంది. బలవంతముగా వారు వానికి ఆ వీర్యమును త్రాగిస్తారు. చోరులు, రాజులు లేక రాజపురుషులు అగ్నినంటించిన, విషమునిచ్చిన, ఇతరుల సంపదలకు నష్టము కలిగించిన, గ్రామములను ధనమును దోచుకొనిన వానిని యమదూతలు మరణానంతరము సారమేయాదన అను నరకమునకు తీసుకొని పోతారు. ఆ నరకమునందు 720 మిగుల విచిత్రములైన సారమేయములు అంటే కుక్కలు సారమేయములు ఉంటాయి. ఇవి ఆ నరకమునందలి ప్రాణులను ముక్కలు ముక్కలు చేసి తింటాయి. మునీంద్ర, ఇందువలన ఈ నరకమునకు సారమేయాదనమని పేరు వచ్చింది. దీని తరువాత అవీచి మొదలగు ప్రముఖ నరకములను వివరించి చెప్తాను వినుము. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు. దేవర్షి, దానములను ధనమును ఇచ్చి పుచ్చుకొనుటలో సాక్షులుగా ఉండి ఎప్పుడు అసత్యములు పలికేవారు, దొంగ సాక్ష్యము చెప్పువారు, పాపబుద్ధి కలవారు మృత్యువు తర్వాత 100 యోజనముల ఎత్తైన పర్వత శిఖరము నుండి అవీచి అను పేరుగల నరకమున పడద్రోయబడతారు. ఆ నరకము మిక్కిలి భయంకరమైనది. దీనికే ఆధారము లేదు. ఈ నరకమునందు ప్రాణులు తలక్రిందులుగా పడిపోతారు. ఈ నరకమునందు రాళ్లతో పరిచిన భూమి జలములాగా కనిపిస్తుంది. అందువలన దీనిని అవీచి అంటారు. దేవర్షి, ఇక్కడ రాళ్ళు మాత్రమే పరచబడి ఉంటాయి. ఎక్కడ చూసినా రాళ్లే. వాటి మీద పడిన ప్రాణుల అంగములన్నీ తిల్లలతో సమానముగా ముక్కలు ముక్కలవుతాయి. అయినప్పటికీ వారు మరణించరు. అందువలన దానిలోనే ఉండి ఆ కష్టములను అనుభవించటానికి బాధ్యులవుతారు. నారద, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ప్రమాదవశమున మదిన త్రాగితే యమదూతలు వారిని అయక్పానమను నరకమున పడవేస్తారు. అగ్నిచే మండుచున్న లోహపు ఇనుప ముక్కలతో ముఖమునందు గ్రుచ్చుతారు. మునీంద్ర, నీచకులమునందు జన్మించినా కానీ అభిమానమునకు లోబడి జన్మము, తపస్సు, విద్య, ఆచారములు, ఆశ్రమములందు తనకంటే శ్రేష్ఠులైన పురుషులను సన్మానించని వాడు అధముడు అని భావించబడతాడు. మరణించిన తరువాత యమభటులతనిని తల నేలకు వేయించి క్షార కర్ధమను పేరుగల నరకమున పడవేస్తారు. అతడక్కడ అసహ్యకరమైన బాధలను అనుభవిస్తాడు. మునివర, కామమోహితుడైన మానవుడు నరబలి ద్వారా భైరవ యక్షులు మొదలగు వారికి యజనము చేస్తాడు. లేక స్త్రీలు నరపశువుల మాంసమును తినుచున్న మరణించిన తరువాత రక్షోగుణ భోజనము అను నరకమున పడవేయబడతారు. ఈ లోకము వారు ఎవరికి చంపుతారో ఎవరిని తింటారో వారందరూ వీరికి ముందే రాక్షసులై యమలోకమున ఉంటారు. మునేంద్ర, చంపిన వారు తినినవారు కూడా ఆ నరకమునకు చేరుకుంటారు. చంపబడిన వారు తినబడిన వారు అదే నరకమున చేరుకొని కసాయి రూపమున పరిణితి చెందుతారు. పదునైన గొడ్డళ్లతో తనను చంపిన వారిని తినిన వారి శరీరములను నరికి వేస్తుంటారు. వారి శరీరముల నుండి స్రవిస్తున్న రక్తమును త్రాగి అనేక విధములుగా నృత్యము చేస్తూ పాటలు పాడుతూ ఉంటారు. నారద, గ్రామమున నివసించు వారికైనా లేక అడవిలో నుండి ప్రతి ప్రాణికి కూడా జీవించాలనే కోరిక ఉంటుంది. ఆ ప్రాణుల జీవితములు తాము నమ్ముకున్న వారి మీద ఆధారపడి ఉంటాయి.
కానీ వారు ఆ నమ్మకమును వమ్ము చేసి ఆ వ్యక్తులను ఉద్ధరించి తమ దగ్గరకు తీసుకుంటారు. విలాసములకు మనోరంజనమునకు వారి శరీరములందు ముళ్లను గ్రుచ్చుతారు. తాళ్లతో బంధిస్తూ బాధిస్తూ ఉంటారు. అట్టివారు మరణించిన తరువాత యమదూతల ప్రేరణతో శూలప్రోతమను నరకమున పడిపోతారు. వారి అంగములన్నీ శూలములు మొదలగు వాటి చేత గుచ్చబడతాయి. ఆకలి దప్పులతో సహింపరాని బాధ కలుగుతుంది. పదునైన ముక్కులు గల కంక మొదలగు పక్షులు వారిని చీరుస్తూ ఉంటాయి. అప్పుడు వారికి వారు గతములో చేసిన పాపములు స్మృతి పథకమున మెదులుతూ ఉంటాయి. విప్రవర్య, క్రూర స్వభావము గల మానవులు సర్పములలాగా ప్రాణులను భయపెడుతుంటారు. వారు మరణించి దందసూకము అను నరకములో త్రోయబడతారు. ఆ స్థలము 5-7 ముఖములు గల సర్పములచే పూర్తిగా నిండి ఉంటుంది. క్రూర స్వభావము గల ఆ సర్పములు బిలములలో ఉంటాయి. ప్రాణులు అక్కడికి వచ్చినప్పుడు అవి వారిని కాటువేస్తూ ఉంటాయి. ఇతరులనెవరినైనా చీకటి గదిలో లేక వెలుతురు లేని ఇళ్లల్లో నివసించటానికి వివసులను చేస్తే ఆ చెడు కర్మ ఫలితముగా అవటారోధమను నరకమున పడతారు. యమదూతలు ఆ పాపులను తమ చేతుల మీదిగా చీకటి స్థలములలో ఉంచి విషాగ్ని పొగల చేత బాధించేటట్టు చేస్తారు. గృహ యజమానులైన ద్విజులు సమయమునకు తమ దగ్గరకు వచ్చిన అతిథులను భస్మము చేయునంత పాపపు దృష్టితో చూస్తే మరణానంతరము వారిని యమరాజ సేవకులు నరకమున త్రోస్తారు. అట్టివాని కనుగ్రుడ్లను వజ్రతుండములు గల కాక, కంక, వట గ్రద్దలు మొదలగు క్రూరమైన పక్షులు పొడిచివేస్తాయి, కన్నులను పెరికివేస్తాయి. ఈ కారణముగానే ఈ నరకము పర్యావర్తనమని పేరుతో ఖ్యాతి వహించింది. జన్మతః ధనవంతుడనని అభిమాన మదోన్మత్తుడై ఇతరులను వక్రదృష్టితో చూసువాడు, ప్రతి ఒక్కరిని శంకించువాడు, ధనము సంపాదించి ఖర్చు పెట్టవలనను కోరికను మనస్సు నుండి తొలగింపని వాడు, హృదయము ముఖము సదా వాడిపోయినవాడు, ఎప్పటికీ శాంతిని పొందనివాడు, యక్షునిలాగా ధన సంరక్షణలో లగ్నమైనవాడు అధముడు, నీచుడు అనబడతాడు. అట్టివాడు మరణానంతరమున తాను చేసిన చెడు కర్మల ఫలితముగా యమభటుల ద్వారా సూచీముఖమను నరకమున పడవేయబడతాడు. యమరాజ అనుచరుడు ధనమునంటి పెట్టుకొని ఉన్న ఆ వ్యక్తి యొక్క సకల అంగములను సూదులతో గుచ్చి వేధిస్తాడు. దేవర్షి నారద, పాపకర్మలు చేయువారు యాతనలను అనుభవించటానికి ఇట్టివి వందల వేల సంఖ్యలో అనేక నరకములు ఉన్నాయని తెలుసుకో. అందుకొన్నింటిని చెప్పుట జరిగింది. అనేక నరకముల పేర్లను ఉచ్చరించకనే లేదు. మునేంద్ర, ఈ నరకములన్నీ కూడా మహా దుఃఖప్రదములు. పాపులగు మనుషులు ఈ నరకలోకమునకు వెళతారు. ధర్మపరాయణులకు పురుషులు సుఖప్రదములకు లోకములకు వెళతారు. మునేంద్ర, దేవిని పూజించు పూజారూపములు, ఆరాధన లక్షణములు నీకు తెలిపాను. అదే ప్రతివారు అనుసరించవలసిన ధర్మము. వీటిని అనుష్ఠించిన మాత్రమున మానవుడు నరకమునకు వెళ్ళడు. చక్కగా పూజించబడిన భగవతి జగదంబ సంసార రూప సాగరము నుండి మానవులను ఉద్ధరిస్తుంది. అధ్యాయం 22, 23 సమాప్తము. 24వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.